భావితరాల భవిష్యత్ కోసం ఆలోచించే నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ అన్నారు. బుధవారం మధ్యాహ్నం కాకినాడలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో నవీన్ మాట్లాడుతూ చంద్రబాబు ఆలోచన విధానమే వేరని అన్నారు. భవిష్యత్ తరాల కోసం కూడా ఆయన ఇప్పటి నుండే ఆలోచన చేస్తారని అన్నారు. వచ్చే ఇరవై ఏళ్ల తర్వాత ప్రజలకు ఏం అవసరాలు ఉంటాయో ముందుగానే ఆలోచించి చంద్రబాబు నిర్ణయాలు తీసుకుంటారని నవీన్ స్పష్టం చేశారు. కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాది దాడిలో మృతి చెందిన వారికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మృతుల ఆత్మశాంతి కోసం మౌనం పాటించి బ్యానర్ వద్ద పూలతో నివాళులర్పించారు. అనంతరం రెండు నిమిషాల మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. గతంలో చాలా గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగులో ఏర్పడిన తర్వాత, రాజధాని విడిపోయిన తర్వాత నిలువ నీడలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆ రాజధానిని అభివృద్ధి చేస్తూ, అక్కడ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ, సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తూ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఒక పరిపాలన, సుపరిపాలన అన్నది సాగించడం జరిగింది. ఆల్ ఆఫ్ the సడన్గా వైసీపీ ప్రభుత్వం రావడం జరిగింది. వచ్చిన వెంటనే ప్రజావేదికని కూల్చేసి రాజధాని ప్రాంతం అంతా కూడా ముంపు గురైపోద్ది, ఇది సరైన ప్రాంతం కాదు రాజధాని నిర్మాణానికని అబద్ధపు మాటలు చెప్తూ, గత ప్రభుత్వంలో కట్టిన అసెంబ్లీలో కూర్చుని, గత ప్రభుత్వం కట్టిన తెలుగుదేశం ప్రభుత్వం కట్టిన ఆఫీసుల్లోనే కూర్చుని, సెక్రటేరియట్లో కూర్చుని ఈ కౌరులు చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాలు కూడా ఆ రాజధానిలో ఒక్క చిన్న అభివృద్ధి పనులు కూడా చేయకుండా, ఈ ఒక్కటే కాదు మూడు రాజధానులు నేను ఏర్పాటు చేస్తానని ప్రగల్భాలు పలుకుతూ అతను చేసే ప్రతి అవినీతిని కూడా డైవర్ట్ చేసుకోవడానికి ఈ రాజధాని అంశాన్ని ముందు పెట్టుకుంటూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు సర్వనాశనం చేసాడు అని చెప్తున్నాను అంటే, ఈ మూడు రాజధానుల నిర్ణయం వల్ల, ఈ యొక్క రాజధాని లేదనడం వల్ల రమారమి రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు నూట ముప్పై కంపెనీలు, వివిధ కంపెనీలు పెట్టుబడులతో వచ్చి మళ్ళీ వెనక్కి వివిధ రాష్ట్రాలకు పోయి పోవడం వల్ల అక్కడ రాజధాని ప్రజలు ఇబ్బంది పడ్డారు, రాష్ట్రం ఇబ్బంది పడింది. రాజధాని రైతులైతే రమారమి రెండు వందల పదహారు వందల ముప్పై ఒక్క రోజులు పోరాటం చేశారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా భూమి అంటే రాబోయే తరాలకు అవసరమయ్యే భూమిని కూడా ఇప్పుడే పూలప్ చేసే విధంగా రమారమి నాలుగు నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎకరాలు దీన్ని పూలప్ చేసే విధంగా సిఆర్డి నిర్ణయం, నారాయణ గారి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారి నిర్ణయంతో పాటు దీన్ని పూలప్ చేసే పనిలో ఉన్నారు. చూసుకున్నట్టయితే వీటిలన్నింటినీ కూడా అధిగమించి మళ్ళీ ఈ రోజున కూటమి ప్రభుత్వం రాజధానిని అభివృద్ధి వైపు నడపడానికి ఖచ్చితంగా పరుగులు పెడుతుంది. మొన్నే అరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి రాజధాని అభివృద్ధికి ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది. అదే కాకుండా పునర్నిర్మాణానికి ఇమీడియట్గానే నాలుగు వేల నలభై ఎనిమిది వేల పన్నెండు కోట్ల రూపాయల్ని ప్రభుత్వ అనుమతులతోటి పనులు ముందుకు ప్రారంభించడానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. అతి తొందరలోనే ఈ పనులన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది.